Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తం తెలంగాణ rythu bandhu గురించి అసెంబ్లీలో ఇవాళ కీలక ప్రకటన చేశారు. మొత్తానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున rythu bandhu పేమెంట్ అందిస్తామని చెప్పేసి నూతన మార్గదర్శకాలు రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's Telangana deputy C M ఆర్థిక శాఖ మంత్రిగా భట్టి విక్రమార్క rythu bandhu గురించి చాలా స్పష్టంగా వివరించారు. మొత్తానికి కౌలు రైతులకు కూడా rythu bandhu అందిస్తామని. అయితే గత సెషన్లో గత ప్రభుత్వాలు రోడ్లకు, భవనాలకు, ఫ్యాక్టరీలకు, కర్మాగారాలకు కూడా అందించాయి. అలాంటి తప్పిదాలు జరగకుండా ఏదైతే సాగులో ఉన్నటువంటి భూములకు, సేద్యం చేస్తున్నటువంటి వంటి భూములకు మాత్రమే rythu bandhu వర్తించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయా జిల్లా కలెక్టర్ల ఆఫీసర్లకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో రైతన్నలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి rythu bandhu పేమెంట్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. ఆ rythu bandhu పేమెంట్ ఆల్రెడీ మీ అకౌంట్లో రేపటి నుంచి నగదు జమ కాబోతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అంటే కౌలు రైతుల వివరాలు కావచ్చు, ఇంకా rythu bandhu రాని వాళ్ళ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా ప్రభుత్వం ఆ లిస్టే రిలీజ్ చేసింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ ఇచ్చామండి. మొత్తానికి rythu bandhu గురించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ అండ్ సలహాలని, సందేహాలని నివృత్తి చేయండి. అండ్ మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.